Welcome to B R S T V. ఎంతమంది నాయకులున్నా ఇంకేం లాభం? ఆదోని జిల్లాను నోచుకోని శాపం. ఆదోని జిల్లా చేయడానికి అన్ని విధాల అర్హత కలిగి ఉంది. అయితే ఎంతమంది నాయకులున్నా ఇంకేం లాభం? ఆదోని జిల్లాకు నోచుకోవడం శాపంగా మారిందని. అయితే నాయకులు తెలుగుదేశం, కాంగ్రెస్, జనసేన, కమ్యూనిస్టు పార్టీలు, బీజేపీ నాయకులు కోకొల్లలుగా ఉన్న ఆదోని జిల్లా కాకుండా పోవడంపై ఆదోని ప్రజలు నాయకుల చర్యల పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అలాగే శ్రీకృష్ణ దేవరాయలు, కాకతీయ రాజులు, మహమ్మదీయ రాజులు, ఆంగ్లేయుల పాలనలోనే ఆదోని పరిపాలన కేంద్రంగా ఉంది. అలాంటి చరిత్ర కలిగిన ఆదోని పట్ల నిర్లక్ష్యం చూపుతో చిన్న పట్టణాలైన మార్కాపురం, మదనపల్లి పట్టణాలను జిల్లాలు చేసి ఆదోనిని విస్మరించడం రాజకీయ నాయకులకే తీరని అవమానం. సుదీర్ఘ పోరాటాలకు సిద్ధం కాకుండా పేపర్ ప్రకటనలకే నేతలు పరిమితం కావడంతో తెలుగుదేశం నేత చంద్రబాబు నాయుడు జిల్లా చేయకుండా ఆదోని నిర్లక్ష్యం చేశాడు. ఆదోని జిల్లాకు చేయకపోవడంపై ప్రజలు సమయం చూసుకుని బుద్ధి చెబుతారో. పేరుకే నాయకులు తప్ప ముఖ్యమంత్రి వద్ద పెదవి విప్పలేని అసమర్థపు నాయకులు ఉండటం వల్లే ఆదోని జిల్లా కాకుండా పోయింది. అలాగే పత్రికల్లో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా వార్తలు రావడం జరిగింది. ఆదోని ప్రజలు ఇంతమంది నాయకులు ఉన్న జిల్లా కాకపోవడం వల్ల ఆదోని అభివృద్ధి మరింత దిగజారుతుందని నాయకుల చర్యలను విమర్శిస్తున్నారు. జిల్లా కోసం ఎమ్మెల్యే పార్థసారథి ఆమరణ నిరాహార దీక్ష చేస్తారని కూడా ప్రకటించారు. అంతేకాకుండా కేంద్రంలో ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి జిల్లాను చేయడం ఖాయమని కూడా ఎమ్మెల్యే ప్రజల వద్దనే చెప్పారు. తీరా చూస్తే జిల్లా రాని పరిస్థితి ఉంది. దీనిపై ప్రజలు కూడా ఉద్యమించాలని, విద్యార్థి లోకం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పక తప్పదు. జిల్లా కోసం నాయకులు ఉద్యమించకపోతే ప్రజలే ఉద్యమించి నాయకులకు బుద్ధి చెబుతారని పేర్కొంటున్నారు.
సీనియర్ జర్నలిస్ట్ ఆదోని జిల్లా పైన అనేక ప్రకటనలు రావడం, అసలు ఆదోని జిల్లా ప్రభుత్వ దృష్టిలోనే లేదని చెప్పడం పైన ఆదోని ప్రజలు చాలా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఆదోనిలో Telugu Desam, Congress, Vaikapa, C P I, C P M, C P M L పార్టీలో సీనియర్ నాయకులు ఉన్నారు. ఆదోని చరిత్ర తెలిసిన నాయకులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఐక్య ఉద్యమం సాగించకపోవడం పైన నాయకుల చర్యలను ఆదోని ప్రజలు చాలా తప్పుపడుతున్నారు. నేను ఒక న్యాయవాదిని కలిసి విచారించాను. మనమైనా ఒక ఉద్యమాన్ని తీసుకుని రావాలంటే ఎందుకులైనా రాజకీయ పార్టీ నాయకులు అసలు పట్టించుకుపోవటం వల్లనే మన దరిద్రం ఇట్లా తగలబడిందని చెప్పి ఆయన తీవ్రస్థాయిలో విమర్శించడం జరిగింది. కాబట్టి అన్ని పార్టీల నాయకులు రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున అఖిలపక్ష పార్టీ కమిటీ వేసి కమిటీతో ఉద్యమాలకు సుదీర్ఘకాలం అంటే ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఈ ఉద్యమం ప్రతిరోజు ఏదో ఒక రూపంలో సాగే విధంగా తీసుకురావాల్సినటువంటి అవసరం అగత్యం ఉంది. అయితే మొన్న మొన్నటి రోజు ఉమాపతి నాయుడు ఆధ్వర్యంలో మంత్రి నిమ్మల రాయుడును కలిసి నిమ్మల రామానాయుడును కలిసి ఆదోని జిల్లా కావాలని చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం.
ఒక నిమిషం.
కాబట్టి ఈ రాష్ట్ర ఈ ఆదోనిలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి లీడ్ తీసుకొని అన్ని పార్టీలతో ఒక కమిటీ ఏర్పాటు చేసి జిల్లా రావాల్సిన రావడానికి కూడా అందరూ కృషి చేయాలి. అలాగే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు రెండవసారి ఎమ్మెల్సీగా ఉన్న బీటీ నాయుడు, వైకాపాలో డాక్టర్ మధుసూదన్ కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు. వాళ్ళ వంతుగా ముఖ్యమంత్రితో చర్చించి అవసరమైతే ముఖ్యమంత్రికి ఒత్తిడి తెచ్చి జిల్లా చేయాల్సినటువంటి అగత్యం ఉంది. చాలామంది ఏమంటున్నారంటే ఆదోన్లో ఏమున్నాయి, పరిశ్రమలన్నీ కూడా మూతపడ్డాయి కదా అని చెప్పి చెప్తున్నారు. అలాంటప్పుడు కర్నూలులో ఏమున్నాయో చెప్పండి. ముఖ్యమైనటువంటి రాయలసీమ పేపర్ మిల్ మూతపడింది, బిర్లా కంపెనీ మూతపడింది, టీఎంటీ ఫ్యాక్టరీ మూతపడిపోయింది, ఆ తర్వాత కార్బైడ్ ఫ్యాక్టరీ కూడా మూతపడిపోయింది. ఇప్పుడు కేవలం ఆల్కహాలిస్ మీదే అక్కడ ప్రజలు జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు అక్కడ జిల్లా ఉండటం వల్లనే కర్నూలు అభివృద్ధి చెందుతుంది తప్ప కర్నూలు జిల్లా కేంద్రం రాకపోతే ఆదోని కన్నా వెనుకబడ్డ ప్రాంతంగా ఉండేది. ఎందుకంటే కర్నూలు కన్నా ఆదోనికి ఎంతో చరిత్ర ఉంది. శ్రీకృష్ణదేవరాయలు, కాకతీయులు, ఆ తర్వాత మహమ్మదీయులు, మహమ్మదీయుల తర్వాత ఆంగ్లేయులు కూడా ఆదోనిలో చాలా ప్రాధాన్యత ఇచ్చి ఈ కోట నుంచే వారు పరిపాలన సాగించినటువంటి గత చరిత్ర ఉంది. అంతేకాకుండా ఆదోని పద్దెనిమిది వందల అరవై ఐదులోనే మున్సిపాలిటీగా అవతరించింది. మరి ఈ చరిత్ర కర్నూలుకు లేదు. కాబట్టి జిల్లా కావాల్సినటువంటి అర్హతలు అన్నీ కూడా ఉన్నాయి. కర్నూలు కన్నా ఇక్కడికి పానీపూరి బండ్ల వాళ్ళు దాదాపు రెండు వందల కుటుంబాలు వచ్చి ఆదోనిలో బతుకుతున్నాయి. కాబట్టి ఇప్పటికి కూడా ఆదోనిలో పరిశ్రమలు ముఖ్యమైన నూనె మిల్లులో నూనె మిల్లు, నూలు మిల్లు పోయినప్పటికి కూడా దాదాపు యాభై అరవై జిన్నింగ్ ఫ్యాక్టరీలు, దాదాపు ఐదు వేల మంది కుటుంబాలకు జీవనం కల్పిస్తుంది. ఆ పరిస్థితి కర్నూలుకు లేదు. కాబట్టి కర్నూలుతో పోల్చుకుంటే ఆదోని రాజకీయాలు రాజకీయాలు రాజకీయ నాయకులు నిర్లక్ష్యం చేసినప్పటికీ కూడా ఆదోని అభివృద్ధి కొనసాగుతూనే ఉంది. జిల్లా చేస్తే ఇంకా అభివృద్ధి అవుతుంది. కాబట్టి జిల్లాకు కూడా అందరూ పోరాటం చేయాలా. కొంతమంది నాయకులు తమ పేర్ల కోసం ఆరాటపడుతూ ముందే ఉద్యమాలు తీయడం వల్లనే ఈ పరిస్థితి ఆదోనికి ఏర్పడింది. కాబట్టి వైకాపా పార్టీ నాయకులు జిల్లా పోరాటాన్ని వాళ్ళు కొనసాగిస్తే వాళ్ళకే మైలేజ్ కలిగి కలిసి వస్తుందని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను. ఆదోనిని జిల్లా చేయకపోతే ఆదోనిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకుల్ని ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లో క్షమించరు. ఆదోని ప్రజల గురించి తెలుసు. నలభై రోజుల్లో వచ్చినటువంటి పార్థసారథికి ఓటు వేసి గెలిపించారు. చాలామంది నాయకులు ఏమనుకుంటున్నారంటే ఇంకా ఎలక్షన్ మూడున్నర సంవత్సరాలు ఉంది కాబట్టి ఎవరు ఏం చేయలేరు అనుకుంటున్నారు. ఎన్నికల్లోపు ఎన్నికలు వచ్చేలోపు ప్రజలు మర్చిపోతామనుకుంటున్నారు. ప్రజలు మర్చిపోయినా ప్రజలకు ఎన్నికల సమయంలో, ఎన్నికలు ఇంకా ఆరు నెలలు ఏడు నెలలు ఉన్న సమయంలోనే మాలాంటి వాళ్ళు, ఆదోనిలో పుట్టినటువంటి వాళ్ళు మేము కాబట్టి మేము ఖచ్చితంగా జిల్లా సమస్యను మళ్ళీ మీడియాకు తెస్తాము. చంద్రబాబు నాయుడు వచ్చే సభల్లో కూడా మేము అల్లరి చేయము, లేదా రోడ్ సైడ్ కూడా వచ్చేటప్పుడు ఎలాంటి ధర్నాలు కానీ అడ్డుకోవడం కానీ చేయము. కేవలం ఆదోని జిల్లా కావాలని చెప్పి బ్యానర్లు పట్టుకొని రోడ్డు వైపు నిలబడతాం తప్ప ఆయన దృష్టి కూడా తీసుకుని వస్తాము. ఎన్నికల్లో కూడా ఈ అంశం ప్రధాన ప్రధానమైనటువంటి అంశం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ నాయకులు మేల్కొని ఆదోని అభివృద్ధికి, ఆదోని జిల్లా కేంద్రం చేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే ఆదినారాయణ రెడ్డి గారు జిల్లా అయిన తర్వాత మీ మండలాల విభజన చూసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళంతా కూడా మండలాలు చేయొచ్చు. కాబట్టి మీరు ముందుగా జిల్లా కేంద్రం కోసం మీరు పెద్దారవరం గ్రామ ప్రజలు పోరాడితే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం కూడా మీకు స్పష్టం చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు జిల్లా కేంద్రం ప్రధానమైనటువంటిది, మండల కేంద్రం ఎన్ని చేసినా గ్రామాల్లో అభివృద్ధి అనేటువంటిది అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి జిల్లాకు ప్రాధాన్యత ఇచ్చి మీలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నాను. అందరూ ఐక్యంగా మనం ముఖ్యమంత్రి పైన ఒత్తిడి తెచ్చి జిల్లా చేసుకోవాలని కోరుతున్నాను. అట్లాగే ఆ కర్నూలు నాయకులు ఎవరు అడ్డగిస్తున్నారని చెప్పి ఒక అంశాన్ని లేవనెత్తారు ఎమ్మెల్యే పార్థసారథి గారు. వారు ఎవరు? ఆ నాయకుల పేర్లను మీరు వెల్లడి చేస్తే ప్రజల్లో వాళ్ళు చరిత్రహీనులు అవుతారని చెప్పి నేను స్పష్టం చేస్తున్నా. కాబట్టి ఇట్లాంటి రాజకీయాలు పక్కన పెట్టి ముఖ్యంగా ఎమ్మెల్యే బాధ్యత తీసుకొని అన్ని పార్టీ వాళ్ళను కూడా రంగంలోకి దింపి ముఖ్యమంత్రి పైన ఒత్తిడి తెచ్చి ఆదోనిని జిల్లా చేయాలి. ఇందులో ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి బీటీ నాయుడు, అలాగే మధుసూదన్ రావులు ప్రముఖ పాత్ర పోషించాలని, లేకపోతే ఏదో ఒక రూపంలో ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు తెలుగు ఈరన్న, సీనియర్ జర్నలిస్టు.